నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలోని సాయిబాబా నగర్లో సోమవారం పట్టపగలే భారీ దొంగతనం జరిగింది. మైనర్ ఇరిగేషన్ శాఖలో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న శరభారెడ్డి ఇంట్లో 60 తులాల బంగారం, 30 లక్షల నగదు చోరీకి గురైంది. పోస్ట్ వెడ్డింగ్ షూట్కు వైఎస్ఆర్ స్మృతి వనంకు కుటుంబ సభ్యులంతా వెళ్లడంతో గుర్తు తెలియని దుండగులు ఇంటి తాళాలు పగలగొట్టి బీరువాలోని నగదు, బంగారు ఆభరణాలను దోచుకెళ్లారు. శరభారెడ్డి ఫిర్యాదు మేరకు ఆత్మకూరు సిఐ రాము సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. సంఘటన జరిగిన ప్రాంతంలో డాగ్ స్క్వాడ్స్, క్లూస్ టీంలతో తనిఖీలు చేశారు. ఇటీవలే శరభారెడ్డి తన కుమార్తె వివాహాన్ని ఘనంగా జరిపించారు. పట్టపగలే భారీ దొంగతనం చేసిన దుండగులు పోలీసులకు పెద్ద సవాల్ విసిరారు. పోలీసులు తమదైన శైలిలో దర్యాప్తును వేగవంతం చేశారు.
వాళ్ళు గ్లౌజులు వేసుకుంటారు.
ఇంకా మిగతా డిస్టర్బ్ చేయలేదు.
ఓపెన్ చేసినారు కదా, ఆ హ్యాండిల్ దగ్గర
ఓపెన్.
అది ఇవి వెండి వస్తువులు ముట్టుకున్నారు, వెండి వస్తువులు.
నేను బీరువా డేంజరు ఇవి అయితే ఎవరు
అంటే ఇప్పుడు ఇంట్లో బయటకు వెళ్ళిపోయి
తట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఏం తీసుకోలేదు. ఏం చేస్తారో ఏమో. మా అమ్మని ముంచి కూర్చున్నాడు నా కొడుకు ఎవడో.
వానికి లక్కు దొరికినట్టు దొరుకుతాయి, ఏం తెలుసు.
ముట్టుకోవచ్చా ఇప్పుడు? అవి ఏమేమి ఉన్నాయో అవి కన్నా తలకాయ నొప్పి డిపార్ట్మెంటు దాంట్లో.
అవును.
ఓపెన్ ప్లేస్ పెట్టండి, సూట్ కేసు ఆడు. అది ఇవి వెండి వస్తువులు ముట్టుకున్నారు, వెండి.
ఇట్లా జరిగిందని బాబు ఫోన్ చేశాను. ఇవన్నీ
క్యాష్ బీరువాలో పెట్టినారనా?
సూట్ కేసులోనే ఉంది.
అలా చక్కగా పోయి ఊరికి సూట్ కేసు స్కూటీ చేసి వెళ్ళేసి.
పెట్టుకుంది ఇప్పుడు ఈరోజు ఎవరు బెంగాల్ వాళ్ళు ఉంటున్నామో వాస్తవంగా సీసీ కెమెరాలు.
డిపార్ట్మెంట్ అటువంటిదన్న.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.